విశాఖ సాగర తీరానికి పెట్టుబడుల సునామీ వచ్చిందని తెలుగుదేశం పార్టీ అభివర్ణిస్తోంది. ఈ నెల 14, 15 తేదీల్లో జరిగిన CII భాగస్వామ్య సదస్సుకు అంచనాలకు మించిన స్థాయిలో పెట్టుబడులపై ఎంఓయూలు కుదిరాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఎంఓయూలు కుదిరాయి. లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అదే స్థాయిలో ఉద్యోగాల కల్పనపై కంపెనీల నుంచి హామీలు వచ్చాయి. 2 రోజుల పాటు జరిగే 30వ భాగస్వామి సదస్సులో ఎంఓయూలు కుదుర్చుకోవాలని భావిస్తే పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున ముందుకు రావడంతో 3 రోజుల పాటు ఎంఓయూలు కుదుర్చుకోక తప్పనిసరి అయింది ప్రభుత్వానికి. 3 రోజుల పాటు కుదుర్చుకున్న ఒప్పందాల విలువ 13,25,716 కోట్ల పెట్టుబడులు కాగా, వీటి ద్వారా 16,31,188 ఉద్యోగాలు కల్పించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయని ప్రభుత్వం భావిస్తోంది. 3 రోజుల పాటు జరిగిన ఒప్పందాల్లో మొత్తంగా 13,25,716 కోట్ల ఒప్పందాలు జరిగితే అందులో సగానికి పైగా ఒప్పందాలను ముఖ్యమంత్రి సమక్షంలోనే జరిగాయి. 3 రోజుల పాటు చంద్రబాబు సమక్షంలో కుదుర్చుకున్న ఒప్పందాల విలువ 7,63,210 పెట్టుబడులు. 123 ఎంఓయూల ద్వారా ఈ పెట్టుబడులు వచ్చాయి. 3 రోజుల పాటు జరిగిన ఎంఓయూల మేళాలో తొలి రోజున 3,65,304 కోట్ల మేర పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. రెండో రోజున 3,49,476 కోట్లు, ఇక చివరి రోజున 48,430 కోట్ల మేర ఎంఓయూలు కుదిరాయి. ఇక IT శాఖ మంత్రి నారా లోకేష్ సహా వివిధ శాఖలకు చెందిన మంత్రులు కూడా భారీ ఎత్తున పెట్టుబడులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మొత్తంగా మంత్రులందరూ కలిసి 490 ఎంఓయూల ద్వారా 5,62,506 కోట్ల మేర పెట్టుబడులు కుదుర్చుకున్నారు. 3 రోజుల పెట్టుబడులపై జరిగిన వరుస సమావేశాలు, భేటీల్లో అటు ముఖ్యమంత్రి ఇటు మంత్రులంతా కలిసి చేసుకున్న ఒప్పందాల ద్వారా 12 రంగాలకు పెట్టుబడులు వచ్చాయి. పెట్టుబడుల్లో టాప్ 3లో ఇంధన రంగం, పరిశ్రమలు, మౌలిక వసతుల రంగాలు నిలిచాయి. మొత్తంగా 13.25 లక్షల కోట్ల మేర పెట్టుబడుల్లో అధిక భాగం ఇంధన రంగానికి వచ్చాయి. ఆ తర్వాత పరిశ్రమల రంగానికి 2,80,384 కోట్లు, మౌలిక వసతుల రంగానికి 2,01,758 కోట్లు వచ్చాయి. ఇక ఉద్యోగాల కల్పనకు సంబంధించి టాప్ 3లో పరిశ్రమలు, మౌలిక వసతులు, IT, E&C రంగాలు ఉన్నాయి.